హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి 36 సైజు చెస్ట్ లూజ్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి ఏ విధంగా వేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా మెయిన్ ఫ్రంట్ పార్ట్లు రెండింటిని ఈ విధంగా పెట్టేసుకొని ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి 3.75కి మనం మిడిల్ పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. అదే చెస్ట్ పాయింట్ అనేది ఎక్కడైనా సరే మార్క్ చేసుకోవచ్చండి. కాకపోతే చెస్ట్ పాయింట్ ఎక్కడ వస్తుంది అనేది తెలియటం కోసం ఈ మధ్య మార్క్ చేసుకొని అటు 1.25 ఇటు 1.25, ఇది మెయిన్ డాటు వెడల్పు అన్నమాట. వెడల్పు కూడా మార్క్ చేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా ఎందుకు లైన్స్ వేసానంటే కింద మనకి వెడల్పు అనేది కరెక్ట్గా తెలియటం కోసం ఇట్లా మెయిన్ డాట్ అనేది మార్క్ చేసుకుని ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్ వెడల్పు వచ్చేసి 2.5కి మార్క్ చేసుకోండి. ఈ విధంగా ఇట్లా మార్క్ చేసుకుని మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేద్దాం. ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు షోల్డర్కి మిడిల్కి ఇట్లాగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసినప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ ఫోల్డ్ చేద్దాం. ఇందాక మనము డాట్ వెడల్పు అనేది మార్క్ చేసినప్పుడు ఇట్లా స్ట్రైట్గా కట్ చేస్తాం కదా, కొంతమంది ఇలా కూడా కట్ చేస్తారండి, ఇట్లా కూడా కట్ చేసుకుంటారు. నేను చూపించిన మార్క్ ప్రకారం ఏ విధంగా కట్ చేసినా సరే మెయిన్ డాట్ అనేది ఈ మిడిల్ పాయింట్ మీద ఆధారపడి ఉంటుందండి. ఈ మిడిల్ పాయింట్ కరెక్ట్గా మీరు సెట్ చేసుకొని అక్కడ కనుక మీరు స్టిచ్ చేసినట్లయితే కరెక్ట్గా పాయింట్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయితే మీకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి కరెక్ట్గా సెట్ అవుతాయండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇలా మనము షోల్డర్ మిడిల్కి ఫోల్డ్ చేసినప్పుడు మనకి నెక్ సైడ్కి ఎక్కువగా చూడాలి, అటు ఆర్మ్ రౌండ్ సైడ్కి కాకుండా నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది యువతలకి ఫోల్డ్ చేసుకున్నట్టయితే ఈ మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మీరు ఏ విధంగా కట్ చేసినా సరే ఇక్కడ ఏమైనా గ్యాప్ వస్తుంది ఏమైనా కంగారు పడద్దండి. ఎలాంటి గ్యాప్ వచ్చినా సరే ఏం పడకుండా ఈ మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అంతవరకే చూడండి. ఇక్కడ కొంచెం కింద గ్యాప్ వచ్చినా కానీ మీరేమీ ఇబ్బంది పడద్దు. ఇలా పట్టేసుకోండి. రెండు డాట్స్ అనేవి కరెక్ట్గా అదే మనం వెడల్పు దగ్గర టక్స్ ఇస్తాం కదా, ఆ టక్స్ కలవలేదు అనేది ఇబ్బంది ఏమీ ఉండదండి. అలాంటి ఏమీ లేకుండా ఈ విధంగా మిడిల్కి ఇలా పట్టుకొని ఈ విధంగా ఇట్లా జరపండి. ఇలా జరిపి ఇలాగా స్లోగా ఇట్లా రఫ్ చేసి స్టిచ్ వేసుకోండి.
ఈ డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇంచ్ ఉంటే సరిపోతుందండి. పెద్ద ఇంకొంచెం ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. మెయిన్ డాట్ స్టిచ్ వేసాక ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ డాట్ వచ్చేసి పావు ఇంచు ఇట్లా ఫోల్డ్ చేసుకుని 2.5 ఇంచు లెంత్లో ఇలా స్టిచ్ వేసుకోండి. ఈ చంక దగ్గర డాట్ అనేది ఇట్లా మెయిన్ డాట్ని ఇట్లా పైకి లేపినట్టయితే ఒక ఫోల్డింగ్ వస్తుంది. అలా కూడా మీరు ఫోల్డింగ్ మీద కూడా స్టిచ్ వేసుకోవచ్చు. లేదంటే ఈ రెండు డాట్స్ని ఈ విధంగా పట్టేసుకుని మిడిల్కి ఒక ఫోల్డింగ్ వస్తుంది. ఆ ఫోల్డింగ్ పట్టుకున్నా కూడా ఇట్లాగా చంక దగ్గర రెండు కలిసే విధంగా పట్టేసుకుని ఇది 3.5 ఇంచ్ లెంత్లో ఈ డాట్ అనేది స్టిచ్ వేసుకోండి. మరీ ఎక్కువగా ముందుకు ఎక్కువ లెంత్లో స్టిచ్ వేయొద్దండి. 3.5 లేదా 4 ఇంచెస్, అంతకంటే ఎక్కువ లెంత్ లాగినట్టయితే మీకు ఫినిషింగ్ అనేది బాగోదు. మరొకసారి చూపిస్తాను చూడండి. ఈ మెయిన్ డాట్ ఉంది కదా, మిడిల్ పాయింట్ దగ్గరికి ఇలా కరెక్ట్గా పట్టేసుకుని రెండు డాట్లు టక్స్ ఇస్తాం కదా, ఆ టక్స్ రెండు కలిసే విధంగా పట్టేసుకొని ఈ డాట్ దగ్గరికి కుట్టొచ్చి ఆగాలి, అంతే. మీరు ఏ విధంగా ఎట్లా ఏ మెథడ్లో కట్ చేసినా సరే ఆ డాట్ దగ్గరికి వచ్చేసి మళ్ళీ మెయిన్ డాట్ వెడల్పు అనేది కరెక్ట్గా తీసుకోండి, హైట్ అనేది కరెక్ట్గా తీసుకోండి. కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరికి వచ్చేలాగా స్టిచ్ వేసేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా వేసేటప్పుడు మనకి మెయిన్ డాట్ అనేది షోల్డర్కి ఎదురుగా ఉండాలి. అలాగే ఈ చంక దగ్గర డాట్ కూడా మెయిన్ డాట్ని చూస్తున్నట్టుగా ఉండాలి. ఇలా కనుక లేకుండా మనకి మెయిన్ డాట్ అనేది అటు చంక వైపుకి కనుక వెళ్ళిపోయినట్టయితే సైడ్కు వెళ్ళిపోతుందండి. అలా సైడ్కి వెళ్ళకుండా కరెక్ట్గా ఉండాలి అంటే ఈ విధంగా ఈ ప్రాసెస్లో స్టిచ్ చేయండి. ఈ హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ డాట్ ఈ రెండు డాట్లు అనేవి మనకి ఈ మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా ఉండడానికి దాని సపోర్టింగ్ కోసమే అనమాట. ఈ మెయిన్ డాట్ మాత్రమే మెయిన్ ఇంపార్టెంట్. ఇది కరెక్ట్గా చూసుకొని మీరు స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా త్రిభుజాకారంలో రావాలన్నమాట డాట్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thanks for watching friends.